అందరికీ నమస్తే, welcome to MR Media Telangana. This is Rekha. ఖతం, bye bye, tata, good bye, అయిపోయి ఒడిచింది కథ. ఇంకేమున్నదల్లా, Revanth Reddy మీద ఢిల్లీ అధిష్టానం నిఘా పెట్టింది. ఇన్నొద్దులు చూసి చూడనట్టు వదిలిపెట్టినా కూడా నిఘా పెట్టింది. ఒక సర్వే రిపోర్ట్ తయారు చేయమని ఆదేశాలు జారీ చేసింది. క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎట్లా ఉన్నది, ఏం కథ అనే దాని మీద ఒక ఏమంటారు, ఒక నివేదిక, ఒక పత్రం తయారు చేయమని చెప్పేసి ఢిల్లీ ఆదేశాలు జారీ చేసింది. ఎవరికి ఆదేశాలు జారీ చేసింది? ఇక్కడ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయిన Meenakshi Natarajan కు ఆదేశాలు జారీ చేసింది. 75 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ కనీ విని ఎరగని రీతిలో ఒక పక్క రాష్ట్రం వ్యక్తికి ఆమె రాష్ట్రం కానీ రాష్ట్రంలో, అది కూడా ఏఐసిసి ఇన్ఛార్జ్, వ్యవహారాల ఇన్ఛార్జ్ బాధ్యతగా వ్యవహరిస్తున్న ఆమెకు పాదయాత్రకు పర్మిషన్ ఇచ్చి పడేసింది ఢిల్లీ అధిష్టానం. దీని వెనుక చాలా పెద్ద తతంగమే ఉన్నది, చాలా పెద్ద కథనే ఉన్నది. అవన్నీ అంశాలు మాట్లాడుకుందాం. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాలలోకి పోతే Meenakshi Natarajan ఈ జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 6 తారీఖు దాకా 6 జిల్లాలలో మొత్తము ఒక్కొక్క నియోజకవర్గంలో 5 నుంచి 8 గంటల సేపు పాదయాత్ర, శ్రమదానం కార్యక్రమాలు, వర్కర్స్ మీటింగ్ కార్యక్రమాలు పెట్టుకొని పాదయాత్ర చేయనున్నది. ఈ పాదయాత్రలో దాదాపు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ తిరగలేని పరిస్థితి. ఒకవేళ తిరిగినా కూడా Uttam Kumar Reddy సార్ లెక్క హెలికాప్టర్లో గాల్లో విహరించుకుంటా, గాల్లో ప్రయాణం చేసుకుంటా, గాల్లో తనిఖీలు అన్నట్లు మొత్తం మీద విమానంలో పోకుంటా వస్తారు. కానీ ఇంకా ఏమీ లేదు అక్కడ. ఎందుకంటే భూమి మీద కాలు పెడితే ప్రజలు నిలదీస్తా ఉన్నారు, ప్రజలు అడుగుతా ఉన్నారు, గల్లా పట్టినంత పని చేస్తా ఉన్నారు. అందుకే తాపకోసారి హెలికాప్టర్ వాడుకుంటా అసలు భారం ప్రజల మీద ఇష్టారీతిన రుద్దుతా ఉన్నారు. రైట్, మొత్తం మీద ఢిల్లీలో Revanth Reddy మీద, ముఖ్యమంత్రి మీద, మన ముఖ్యమంత్రి మీద ఇక్కడ మంత్రులు కంప్లైంట్ చేసిండ్రు. ఆ కంప్లైంట్ చేయడానికే వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇట్లనే మీరు Revanth Reddy చేతులలో పెట్టి పాలన ముందడుగు పోతే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ భూస్థాపితం కాక తప్పదు. ఇంకా మీరు ఏం చేసినా, నెత్తి కొట్టుకున్నా, నోరు కొట్టుకున్నా ఏం కాదు, పరిస్థితి ఆగమైతుంది, గందరగోళం అవుతుంది అని చెప్పేసి సీరియస్ గా వార్నింగ్ ఇచ్చచ్చిరట ఇక్కడ మంత్రులు ముఖ్యమంత్రి Revanth Reddy మీద. ఆయన వేరేటోళ్ళతోనే అంటగాగుతా ఉన్నాడు, వేరేటోళ్ళతో దోస్తానం మెయింటైన్ చేస్తా ఉన్నాడు, మమ్మల్ని ఎవరు నననిస్తలేడు, మమ్మల్ని ఎవరు సలహాలు ఇయ్యనిస్తలేడు, సలహాలు తీసుకుంటలేరు అని చెప్పేసి మీకు ఇదివరకే చెప్పిన నేను. ఆయన ఎవరన్నా కలవడానికి పోయినప్పుడు సెక్యూరిటీ ముంగటనే చెప్తారట, మీరు ఆయనకు ఉచిత సలహాలు ఇయ్యద్దు, ఆయనకు నచ్చయి అని చెప్పేసి. 75 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పాదయాత్ర. మాక్సిమం Congress పార్టీ పాదయాత్రలకు ఎక్కువగా ఇష్టపడది, ఆ పాదయాత్రలు చేయాల్సిన అవసరమే లేదని చెప్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఎవరు చేయాలి? ముఖ్యమంత్రి చేయాలి. పాదయాత్ర అనేది ఎవరు చేస్తారు? ప్రతిపక్షాలు చేస్తాయి, లేకపోతే అధికారం కోసం కొట్లాడుతున్న వాళ్ళు చేస్తారు, లేకపోతే ఈ ప్రజా ప్రభుత్వాన్ని ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వాన్ని ఎండగట్టాలి అని చెప్పేసి ఈ ఉద్దేశంతో చేస్తారు. ప్రభుత్వం వాళ్ళదేనే వాళ్ళే పాదయాత్రలకు పోతామంటే గమ్మత్ అనిపిస్తుంది, ఇది ఎక్కడ ఇచ్చతరం కథ అని చెప్పేసి ఇది చూసిన వాళ్ళందరూ ముక్కుల మీద ఏళ్ళేసుకుంటుర్రు. మళ్ళీ అందులో కిటికీ ఏంటంటే ముఖ్యమంత్రి Revanth Reddy కాదు చేసేది, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్. ఇదివరకే గతంలో కూడా చాలా ఆరోపణలు చేసిండ్రు Meenakshi Natarajan మీద వ్యతిరేకంగా వార్తలు రాపిచ్చారు అనుబంధ సంస్థల మీద Revanth Reddy గారు. ఆయనకు అనుసంధానంగా వ్యవహరించే పత్రికలలో కూడా వార్తలు రాపిచ్చిండ్రు. ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తాంది Meenakshi Natarajan, ఎందుకు అధికారిక వ్యవహారాలలో తలదూరుస్తా ఉన్నది, ప్రభుత్వంలో తలదూరుస్తా ఉన్నది, ఆమె ఏమున్నా గాంధీ భవన్ దగ్గర చూసుకోవాలి కదా అని చెప్పేసి వార్తలు కూడా రాపిచ్చిర్రు ఆ మధ్య కాలంలో. కానీ సీన్ రివర్స్ అయింది. దీనికి ఒక కారణం మొన్న ముఖ్యమంత్రి Revanth Reddy సోనియా గాంధీ లేఖ రాసింది అని చెప్పేసి సోనియా గాంధీ పేరు చెప్పుకొని మరి నా పాలన భేష్ అని చెప్పేసి లేఖ రాసింది సోనియా గాంధీ అని చెప్పుకునే, ఇక చెప్పుకునే వరకల్లా ఊకుంటారా? ఆ చెప్పుడు ఒకటే, ఈ మంత్రులు పోయి కంప్లైంట్ ఇచ్చుడా. ఆ కంప్లైంట్ మీద కలిగి ఇక rahulgandi సీరియస్గా తీసుకున్నాడు. ఎట్లా నమ్మలేదు, నమ్మకపోయిన దాని మీద ఇక ఈ మంత్రులు ఈ మధ్య కాలంలో ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఇక గిట్లయితే పుట్టి మునుగుతుంది, 30 ఏళ్ళు కాదు కదా 40 ఏళ్ళు కూడా తెలంగాణలో Congress పార్టీని నమ్మే పరిస్థితి ఉండదు, ఆగమైతుంది, అడవడవైతుంది. ఇక మొత్తము ఎడారిలో కోయిలా ఏదే నీ పాట అని పాడుకునే గత అవుతుంది Congress పార్టీ పరిస్థితి అని చెప్పేసి మొత్తం మీద అక్కడ కంప్లైంట్లు వచ్చే వరకు Revanth Reddy మీద నిఘా పెట్టాలి, ఒక సర్వే తెప్పించుకోవాలని చెప్పేసి. రైట్, Revanth Reddy ఉండంగా Meenakshi Natarajan కు పర్మిషన్ ఇచ్చిండ్రు. పాదయాత్రలకు సామాన్యంగా పర్మిషన్ ఇయ్యరు Congress పార్టీలో. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తానంటే 6 నెలలు చుట్టూ తిప్పించుకొని పర్మిషన్ ఇచ్చిర్రు. 6 నెలలు తిరిగిండు పాదయాత్ర కోసం పర్మిషన్కు. వైఎస్ జగన్ పాదయాత్ర చేస్తా అంటే పర్మిషన్ ఇయ్యలే. మరి ఎందుకు ఇప్పుడు Meenakshi Natarajan కు పర్మిషన్ ఇచ్చిండ్రు? రాష్ట్రంలో కాకుండా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తికి అది కూడా పర్మిషన్ ఎందుకు ఇచ్చిండ్రంటే Revanth Reddy మీద నిఘా పెట్టాలని చెప్పేసి. 70 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేదు, 75 ఏళ్ల Congress చరిత్రలో ఎన్నడూ లేదు. వైఎస్ లాంటి నాయకులే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి గొప్ప గొప్ప నాయకులే ఇలా 6-7 నెలలు తిరిగిరట పాదయాత్ర కోసం, పర్మిషన్ కోసం. కానీ పాదయాత్ర చేస్తానంగానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పడేసిన rahulgandi కేవలం Revanth Reddy పాలన మీద అసంతృప్తి వల్లనే, Revanth Reddy పాలన మీద ఏమంటారు నమ్మకం లేకనే. రైట్, తెలంగాణలో Congress ఇన్ఛార్జ్ పాదయాత్ర, దీని మర్మం ఏమిటో ఈ 31 నుంచి ఆగస్టు 6 వరకు ఇన్ఛార్జ్ పాదయాత్ర ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా కొత్త ఒరవడికి మీనాక్షి శ్రీకారం. 6 జిల్లాల్లోని 6 నియోజకవర్గాలలో సాగనున్న కాలినడక. ఇన్ఛార్జే దిగిందంటే రాష్ట్ర నాయకులు పనైపోయినట్టేనా? ముఖ్యమంత్రిని దమ్మి చేయడమేనా పాదయాత్ర ఉద్దేశమా? Revanth Reddy మాటలను, నివేదికలను నాయకత్వం నమ్మట్లేదా? క్షేత్రస్థాయి వాస్తవాల కోసమే ఆమెని రంగంలోకి దింపారా అంటే అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి. బాజాబ్తా క్షేత్రస్థాయిలో Congress పార్టీకి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నదనేది వాస్తవం. నిజంగా అసలైన వ్యతిరేకత అంతా అసలు వ్యతిరేకత ఉన్నదా లేదా అని తెలుసుకోవడానికి Revanth Reddy ఏమో నా పాలన భేష్, నా పాలన శబాష్, 100కు 400 మార్కులు 500 మార్కులైనా ఆయన టిక్కులు మార్కులు పెట్టుకుంటూ పోతా ఉన్నాడు. కానీ అసలు కథ ఏంది అని చెప్పేసి ఆరాధీసేందుకు Meenakshi Natarajan కు ఏకంగా పక్క రాష్ట్రపు ఆమెకు మన రాష్ట్రంలో పాదయాత్రకు పర్మిషన్ ఇచ్చి మరీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్రు. ఇక రేపు రేపు తెలుస్తుంది మన ముఖ్యమంత్రి డమ్మీనా లేకపోతే నిజంగానే ముఖ్యమంత్రి చెప్పుకుంటున్నట్లు పాలన మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుందా రాష్ట్రంలో అనేది. రైట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. శనార్.